KTV RK News స్వాగతం. ఆత్మీయంగా ఉందాం, కలకాలం కలిసి ఉందాం. రాజ్యాంగం మన బడుగుల నుంచి అవకాశం వచ్చింది. మన జీవితాలకు మనమే మార్పుకుందాం. విదేశాల్లో మార్పు తెద్దాం. భవిష్యత్తు తరాలకు బంగారు బాట వేద్దాం. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. వేడుకగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ఆత్మీయ సమ్మేళనం అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. మనమంతా ఒకే కుటుంబం, ఆత్మీయులుగా ఉందాం, కలకాలం కలిసి ఉందాం అంటూ రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. స్థానిక జేఎన్ రోడ్డులోని ప్రభు తోటలోని బుధవారం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల ఆత్మీయ సమ్మేళనం జరిగింది. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ పర్యవేక్షణలో నగర టీడీపీ అధ్యక్షుడు రెడ్డి మన్నేశ్వరరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. మన పుట్టుక మన చేతిలో ఉండదని, కానీ ఎలా జీవించాలో అనేది మాత్రం ఒక చేతిలో ఉంటుందన్నారు. ఎలా బతకాలి అనేది మాత్రం మన రాజ్యాంగం మనకు స్పష్టంగా చెబుతుందన్నారు. బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపేందుకే అద్భుతంగా అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించారని అన్నారు. ఆయన సాధనలకు మనమంతా కృషి చేయాలని అన్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనంలో పార్టీలకు అతీతంగా అందరినీ ఆహ్వానించడం జరిగిందని అన్నారు. ఇది మనందరి కలయికని, మనమంతా ఒకే కుటుంబం సభ్యులమని అన్నారు. ఇక్కడ చేసిన ఆత్మీయుల్ని నెరవేర్చేలా కృషి చేద్దామని పిలుపునిచ్చారు. రాజ్యాంగ బద్ధంగా తన వచ్చిన పదవి 5 ఏళ్ళు కానీ తనపై ఆత్మీయ సమ్మేళనం వచ్చింది వారందరికీ, అలాగే ప్రజలు ఉన్న అభిమానం కలకాలం ఉండాలన్నారు. తనకు కూడా ఒక బలహీన వర్గానికి చెందినవాడినని అన్నారు. మనం మన మన మూలాలు మర్చిపోకూడదని పిలుపునిచ్చారు. విదేశాల్లో మార్పు తెద్దాం, భవిష్యత్తు తరాలకు బంగారు బాట వేద్దాం అని పిలుపునిచ్చారు. బలహీన వర్గాల్లో ఉన్న ప్రాంతాల్లో కమ్యూనిటీ హాలుకు అందుబాటులోకి తీసుకొస్తామన్నారు. ఎన్నో ప్రయాణాలు పడి బీసీ స్టడీ సర్కిల్ను తెచ్చుకున్నామన్నారు. నాటి ఘటనకు గుర్తు చేశారు. గత పాలకులు భవిష్యత్తు గురించి తప్పితే సమస్యలు పట్టించుకునేవారే లేరన్నారు. బీసీ, ఎస్టీ వసతి గృహాల్లో నిషేధ సంస్థలను సిఎస్ఎల్ నిధులతో మరుగుదొడ్లను మెరుగుపరిచామన్నారు. ఇంకా ఏమైనా సమస్యలుంటే వాటిని కూడా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఈ సమ్మేళనంలో తిలక్ కుమార్, నైనాల కృష్ణారావు, డాక్టర్ కోమలి, సానబోయిన రామారావు, బుడ్డిగ శ్రీనివాస్, నక్కా చిట్టిబాబు, మజ్జి రాంబాబు, బుడ్డిగ రాధా ఆంటోనీ, చాన్ బాషా శ్రీనివాస్, రొంగల శ్రీనివాస్, టి రాజేంద్ర ప్రసాద్, ఎండి అబ్దుల్లా, ఈతలపాటి కృష్ణ, కేకే సంజీవరావు, నీలాపు వెంకటేశ్వరరావు, దాస్యం ప్రసాద్, నోడగల సుధా, కొరగంటి సతీష్, కొయ్యల రమణ, కప్పల వెలుగు, కొరకల నిర్మల, రాచపల్లి ప్రసాద్, స్వర్ణాంధ్ర సేవా సంస్థ అధినేత గుబ్బల రాంబాబు, చేపల రాజు.
మేము చాలా సంతోషించామన్నమాట. ఒక తండ్రి ఒక కుటుంబంలో ఏదైతే లోటు అయితే ఉంటుందో ఆ లోటును తీర్చడానికి ఆ తండ్రి ఏ విధంగా ఆలోచిస్తారో అదే విధంగా మన రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు మాకున్నటువంటి సమస్యను గ్రహించి మమ్మల్ని పిలిచి కూర్చోబెట్టి ఈ రోజు ఈ మీటింగ్ అని తలపెట్టారనమాట. మరి ముఖ్యంగా ఆయనకి నేను నమస్కారాలు తెలియపరుస్తున్నాను. అంతేకాదు, ఇక్కడ అనేక మంది మరి మేధావులు ఉన్నారు. మరి ఇప్పుడే మాట్లాడిన శోభారాణి గారు, బీసీ వెల్ఫేర్ మరి సూపరింటెండెంట్ గారు, అలాగే మన మధ్యలో మరి కోమలి మేడం గారు ఉన్నారు. జైల్లోను మెడికల్ ఆఫీసర్ గాను మరి మేడం గారు పనిచేస్తున్నారు. అంతేకాకుండా అనేక మంది మైనార్టీస్, అనేక మంది ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు అనేక మంది అనేక ఉద్యోగాల్లో ఉన్నారు. కానీ ఎవరు కూడా ముందుకు రావడానికి ఆలోచిస్తారు. మీకు ఆ ఆలోచన ఉండొద్దు, మీరు ఏదైనా సరే ముందుకు వెళ్ళండి, మీ వెనక నేను ఉన్నాను అని భరోసా ఇచ్చిన నాయకుడు ఆదిరెడ్డి వాసు గారు నేను తెలియపరుస్తున్నాను.
మేము జిల్లాలోని ఈ స్థాయి గుర్తింపు వచ్చిందంటే ఆ మన ఎమ్మెల్యే గారు, మన బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి మన ఎమ్మెల్యే గారు మనకిచ్చినటువంటి సహకారాలు, ఈ యొక్క రుణాన్ని మేము ఎప్పుడూ కూడా తీర్చుకోలేంది. ఆయన అడుగుజాడల్లోనే, ఆయన విధి విధానాల్లోనే ముందుకు నడుస్తూ ఆయన నాయకత్వాన్ని ఈ జిల్లాలో కాదు రాష్ట్ర స్థాయిలో మారుమోగేలాగా మా వంతు సహకారాలు మేము అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నేను మహానుభావుల కోసం మాట్లాడే అంత పెద్ద వ్యక్తిని అయితే కాదు, ఇంకా నా జీవితం వాళ్ళ కోసం తెలుసుకునే పరిస్థితుల్లోనే నేను ఉన్నాను. కనుక మరి ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి రోజున మరి ఒక ఆలోచన చేశారు. మరి ఇంతకు ముందు రాజమండ్రిలో రాజకీయాల పట్ల, ప్రభుత్వాల పట్ల మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలను కలిపి వారి యొక్క మేధావులు కేవలం ఈ యొక్క సమావేశం ముఖ్యులు అందరూ తెలియజేస్తారేమో అనుకున్నాను. ఇది ఒక రాజమండ్రి సిటీలో బడుగు బలహీన వర్గాల నాయకులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాల్లో ఉన్న పెద్దలను, అలాగే రాజమండ్రి 42 వార్డుల్లో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నాయకులను, వార్డు స్థాయి నాయకులను సమావేశపరిచి ఏదైతే ఈ రోజు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆదిరెడ్డి వాసు గారి చోట ఆయన వచ్చిన తర్వాత మరి కొన్ని తీర్మానాలు మనం ఆయన ముందు ప్రవేశపెట్టడానికి మన లాయర్స్ అసోసియేషన్ ద్వారా తీర్మానాలని మనం ఆమోదించుకోవడం, మన యొక్క సంఘాల తరపు మనకున్న ఇబ్బందులు, ఆవశ్యకతల్ని మరి ఎమ్మెల్యే గారి దృష్టి పెడితే సంబంధిత శాఖల అధికారులతో, మంత్రివర్గంతో మరి వాసు గారు మన యొక్క అందరి సమస్యలు తీర్చడానికి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం.